నీతిమంతులకు ఇక్కడ స్థానం లేదు, నిజాయితీ పరులకు ఇక్కడ స్థానం లేదు. మనం ఉదయం లేచినప్పటి నుండి మరలా నిద్రలోకి వెళ్ళేంత వరకు మనం అబద్ధం మీదే బతుకుతున్నాం. కాదని ఎవరన్నా అంటే ఒక్కసారి కామెంట్ చేయండి. గొర్రె చర్మం కప్పుకున్న తోడేళ్ళు చాలామందే ఉన్నారు. వారిని మనుషులు ఎవ్వరు గుర్తించలేరు, కేవలం దేవుడు మాత్రమే. ఎందుకని ఇలా చెప్పాడు అని ఆలోచిస్తున్నారు కదా, ఒక్కసారి ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమవుతుంది. Hi, welcome back to Uniq vlogger 07. చాలామంది గుంటూరులోని ఫుడ్ గురించి అలాగే ఎడ్యుకేషన్ గురించి చెప్తుంటారు. కానీ నేను రాజకీయ క్రీడల గురించి చెప్తాను. అంటే పొలిటీషియన్స్ మధ్య జరిగే రాజకీయాల గురించి కాదు. అమ్మో, వాటి గురించి అసలు తెలియదు నాకు. 1% కూడా దాని గురించి అసలు ఆలోచించను. ఈ మధ్యకాలంలో క్రైస్తవ సంఘాల్లోకి రాజకీయ క్రీడలు చాలా జరుగుతూనే ఉన్నాయి. నేను వాటి గురించి మాత్రమే మీకు షేర్ చేస్తున్నా. ఇది ఎక్కడో జరిగిన సంఘటన అయితే కాదు. నేను దాదాపు 15 సంవత్సరాల నుంచి చూస్తున్నవే ఇవి. మా ఇంటి దగ్గర లైన్కి ఒక సంఘం ఉండిద్ది. నాకు తెలియక అడుగుతాను, నిజంగా వీళ్ళని దేవుడే పిలిచాడా? లైన్కి ఒక సంఘం పెట్టి జనాభాను విడదీస్తున్నారు. అన్ని లైన్లు కలిపి ఒక సంఘం పెట్టి అందరిని ఒక చోటకు పిలిచి ఆరాధన చేసుకోవచ్చు కదా. ఇదేమన్నా బిజినెస్సా? నాకు నచ్చినట్టు చేసుకుంటానని చెప్పుకోవడానికి? ఎవరు చెప్పినా యేసుక్రీస్తు గురించేగా చెప్పేది. ఒకళ్ళేమో వాళ్ళ నాన్న గురించి, ఇంకొకళ్ళేమో వాళ్ళ అమ్మ గురించి, ఒకళ్ళేమో ఇంకొకరి గురించి చెప్పరు కదా. ఎందుకు ఈ సంఘాల మధ్య చీలికలు వస్తున్నాయి? సౌత్ కొరియాలో పాల్ యాంగిచవ్ అని ఒక పాస్టర్ గారు ఉన్నారు. ఆయన ఉన్నదే ఒక సంఘం. ఆ సంఘానికి ప్రతి ఆదివారం అందరూ అక్కడికి వచ్చి ప్రార్థన చేసుకుంటారు. అలా ఎందుకు ఇక్కడ జరగట్లేదు? సందుకొక చర్చి, లైన్కి ఒక సంఘం ఇలా ఏర్పరచుకొని జనాభాను ఎందుకు కన్ఫ్యూజ్ చేస్తున్నారు? ఒకసారి అయితే ఒక సంఘంలో పాస్టర్ని కొడటానికి చాలామంది వెళ్ళారు. అయితే ఈ పాస్టర్ వద్దు మాకు, ఇంకా వేరే పాస్టర్ కావాలని చెప్పి వాళ్ళు గొడవకు దిగారనమాట. అది కర్రలతో కొట్టుకోవడం అది చాలా జరిగింది. అది వార్తల్లో కూడా వచ్చాయి, పేపర్కి ఇచ్చారు, చాలా పెద్ద న్యూస్ అయింది ఆ టైంలో. వీళ్ళు సమాజానికి ఏం మెసేజ్ పాస్ చేస్తున్నారు అనేది నాకు అసలు అర్థం కావట్లేదు. ఇంకొక అయ్యగారు అయితే మీరు వచ్చింది తినటానికేగా, వాక్యం వినటానికి కాదుగా అంటున్నాడు. సంఘంలో ఉన్న కొంతమంది అయితే మీరు మీ పిల్లలు ఇక్కడికి రాకూడదని అవమానించిన వాళ్ళు కూడా ఉన్నారు. కొంతమంది నిస్వార్థంగా సేవ చేస్తుంటే మరి కొంతమంది పక్కా బిజినెస్సే చేస్తున్నారు. ఒక ప్రబుద్ధుడైతే సంఘంలో ఉన్న బోధకుడు చెప్పే బోధనలు మాత్రమే మనకి అవసరం, బోధకుడు గురించి మనకు అనవసరం అన్నాడు. నాకు ఒక డౌట్ వచ్చింది. అదేంటంటే ఆ బోధకుడు ఆయన అలవాట్లు, ఆయన పద్ధతులు సరిగ్గా లేకుండా ఆయన ఏ విధంగా వాక్యం చెప్తాడు? ఆ వాక్యం మనం ఎలా వినాలి? అతనిని మనం ఏ విధంగా మాదిరిగా తీసుకోవాలి? దేవుడే నియమించుకున్న పాస్టర్స్ని మనం చాలా సులువుగా గుర్తించవచ్చు. వాళ్ళ పద్ధతులు, బోధించే వాక్యాలు, తీసుకున్న నిర్ణయాలు, నడిపించే మార్గాలు బట్టి మనం గుర్తించవచ్చు. కానీ ఇలాంటి వాళ్ళు కూడా మనుషుల పై రూపాలు మాత్రమే చూడగలుగుతారు. వాళ్ళ మనసులో ఉన్న పాపాల గురించి వాళ్ళకు కూడా తెలియదు. ఇంకొక అతనైతే డైరెక్ట్గా మనీ అడిగేశాడు. ఒకసారి నేను టీవీ చూస్తుంటే మార్నింగ్ 7:30కో 6:30కో వస్తుంది ఆ కార్యక్రమం, నేను చూస్తున్నాను. ఆయన అయితే 20 మంది 5,000 చొప్పున, 10 మంది 10,000 చొప్పున అడుగుతుంటే నాకు నిజంగా మైండ్ పోయింది. దేవుడు అనేది నిజమే, కానీ దేవుడి పేరు అడ్డు పెట్టుకొని దండుకుంటున్న వాళ్ళు చాలామందే ఉన్నారు. నిజాయితీగా సేవ చేస్తున్న సేవకుల్లో కొంతమంది చాలా అంటే చాలా త్వరగా మరణిస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకు ఇక్కడ స్థానం లేదు. మనకు తెలుసు బ్రదర్ ప్రవీణ్ గారు ఎలా చనిపోయారు. ఇదంతా ఒక ఎత్తు అయితే సంఘంలో పరిచర్య చేసే కొంతమంది పెద్దలు వాళ్ళు చేసే రాజకీయాలు మరో ఎత్తుగా ఉంటాయి. సంఘంలోని పెద్దలు పరిచర్య చేసేవాళ్ళు వీళ్ళే పాస్టర్లా ఫీల్ అవుతూ ఉంటారు. ఒక పాస్టర్ని కలవాలంటే ముందు వీళ్ళే అడ్డు నిలబడతారు. పాస్టర్ని తొందరగా కలవనేరు, మాట్లాడనేరు. అదేంటో నాకు అర్థం కాదు. ఆనాడు యేసుక్రీస్తుని కలవటానికి వస్తుంటే వాళ్ళని దగ్గరగా ప్రేమగా పిలుచుకొని మాట్లాడి పంపించాడు. కానీ ఇలా ఎవరు అడ్డుపడింది అయితే లేదు. వాళ్ళు వాళ్ళ వాళ్ళ స్నేహితుల్ని, బంధువుల్ని వాళ్ళని మాత్రమే దగ్గర పిలిపించుకుంటారు, మాట్లాడుకుంటారు, ప్రార్థన చేయించుకుంటారు, వెళ్ళిపోతారు. కానీ ఎవరైతే వీళ్ళకి నచ్చని వాళ్ళు వస్తే వాళ్ళని కనీసం పాస్టర్ గారిని కూడా కలవనీయకుండా చేస్తారు. మరి ఇది ఎక్కడ రాజకీయమో నాకు అర్థం కావట్లేదు. ఎందుకు ఇలా జరుగుతుందో సంఘాల్లో. అందరూ ఆరాధన చేసుకోవడానికి వస్తున్నారా లేదా ఆధిపత్య పోరు కోసం వస్తున్నారా అర్థం కాదు. వీళ్ళు ఏం చేస్తారంటే ఎక్కువగా పాస్టర్కి కనబడాలని, వాళ్ళ దృష్టిలోకి పడాలని, వీళ్ళు చేసే ప్రతి పని ఆయన చెవికి వెళ్ళాలని చేస్తూ ఉంటారు. మరి కొంతమంది అయితే పెద్ద సంఘాల్లో మాకు ఎలాంటి గుర్తింపు లేదని చెప్పి అక్కడి నుంచి మళ్ళీ వేరే సంఘానికి వెళ్ళి, అక్కడ మాకు గుర్తింపు లేదు ఇంకో సంఘానికి వెళ్ళి, ఇలా ఎన్ని సంఘాలు మారుతారంటే ఇక చెప్పలేము అనమాట. వాళ్ళకి ఎక్కడ గుర్తింపు ఉంటుందో అక్కడ ఆగిపోతారు. నిజంగా ఒక విశ్వాసి గుర్తింపు కోసం అయితే వెళ్ళడని అనుకుంటున్నాను. అలా గుర్తింపు కోసం వెళ్ళేవాడైతే వాడు ఎక్కడ ఏ సంఘంలో ఎక్కువ కాలం నిలబడ్డు. ఒకసారి అయితే గంటల ప్రకాష్ గారు చెప్పిన మాట ఏంటంటే, ఒక చోటంట దైవజనుడు కన్నా దేవుడు కన్నా దైవజనుడు ఎక్కువ ఎలివేషన్స్ చూపిస్తున్నాడు, అక్కడ పొగలు ఎక్కువ వస్తాయి, అంటే అక్కడ బాగా జరిగిద్దని ఎక్కువ మంది వస్తారని అలా సెట్టు వేసి మభ్య పెడతారు జనాభాని అని చెప్తున్నప్పుడు, నేను ఆయన చెప్తున్నప్పుడు అది నిజమే అనిపించింది నాకు. తర్వాత ఆయన ఈ మధ్యకాలంలో చనిపోయాడు అతను. ఆ తర్వాత చాలామంది అతనికి శ్రద్ధాంజలి చెప్పారు. తర్వాత తెలిసింది నాకు ఆయన నిక్కచ్చిగా మాట్లాడే వ్యక్తి కాబట్టే ఈయన ఎక్కువ కాలం ఉండలేదేమో ఈ లోకంలో అని అనిపించింది. నిజం చెప్తున్నా, మనకి ఎంత కష్టం ఉన్నా దేవుడి వైపే చూడాలి తప్ప మరొకరి వైపు కాదు. ఇలా చాలామంది సమాజంలో గొర్రె తోలు కప్పుకున్న తోడేలు చాలామంది ఉన్నారు. అది మీరే గుర్తించాలి.